జనితామర్షణుడంత పార్థుపై పర్జన్యాశ్రమ కర్ణుడేసే అపారంబయి భూనభోంతరము తజ్జీమూతయూధంబుగప్పిన తద్వాంత తిరోహితాపగనుడై భీభత్సుడుండెన్. విరోచనుడు ఆత్మద్యుతి విస్తరించె సుతిపై సుతుపై సంప్రీత చేతస్కుడై. అయి అవసరంబున దుర్యోధనుందొట్టి ధృతరాష్ట్రనందనులందరూ కర్ణువలన ఉండిరి. భీష్మద్రోణ కృప pandavulu పార్థువలన నుండిరి. అంత రవిసుత పార్థుల ఘోరాహవమునకును వెరచుచున్నయది కుంతి తదుద్భవ ఘనతర శరతిమిరౌఘ కృతాంగు తనూజు చూడగానక వంతన్. ధృతిదరిగి మోహమూర్ఛాన్వితయైనను సంభ్రమించి విదురుడు ప్రత్యాగత జీవ చేసెనప్పుడా అతి శీతల చందనోదకాసేకములన్. అంత అర్జునుండు అనిల బాణంబున అమ్మేఘపటలంబు పరవనేసి ఆదిత్య సమతేజుండై ఉన్న విదుర దర్శితులైన అకర్ణార్జునుడంజూచి కుంతి సంతసిల్లే. అప్పుడు ధర్మ విదుండు అఖిల ద్వంద్వయుద్ధ సమాచార నిపుణుండు కృపాచార్యుండు ఆ ఇద్దర నడుమ నిలిచి కర్ణునకిట్లనియే. కురుకులజిండు పాండునకు కుంతికి పుత్రుడు రాజధర్మ బంధుర చరితుండు నీవు ఇతనితోడ రణం పునరించదేని విస్తరముగ నీదు వంశమును తల్లిని తండ్రిని చెప్పు చెప్పినన్ దొరయగుదేని నీకెదిరి దోర్బల శక్తిని తండు చూపెడిన్. అని విని కర్ణుండు తన కులంబును తల్లిదండ్రులను చెప్ప సిగ్గుపడి తల వాంచియున్నంజూచి దుర్యోధనుండు కృపునకిట్లనియే. కులము గలవాడు శౌర్యము గలవాడును అధిక సేన గలవాడును భూతలమున రాజను నామము విలసిల్లగదాల్చు మూడు విధముల పేర్మిన్.
రాజవరుడైన పార్థుతో రాజుగాని ఈతడు అని సేయగా తగడేని వీని నెల్లవారును చూడంగ ఈ క్షణంబ రాజు చేసెదా నేను అంగరాజ్యమిచ్చి అని అప్పుడ భీష్మ ధృతరాష్ట్రులకు చెప్పి వారి అనుమతంబున మహామహీసుర సహస్రంబునకు గోసహస్రాయుతంబు దానంబు చేసి అంగరాజ్యంబునకు అర్హుండయ్యడుమని బ్రాహ్మణ వచనంబు వడసి కర్ణున్ కాంచన పీఠంబునను నిచి అంగరాజ్యమునకు అభిషిక్తుం చేసిన కర్ణుండును మణిమకుట కేయూర హారాది భూషణ భూషితుండై సకల రాజ చిహ్నంబులనొప్పి పరమహర్షంబుతోడన్ కురుపతికిట్లనియే. బృహదబ్ధి మేఖలాఖిల మహీతలక్షత్ర వర సమక్షమున మహామహిమాన్వితుగా నన్నును మహీషుగా చేసితి అతి సమర్థత వెలయన్. దీనికి సదృశముగా మరి ఏనేమియొనర్తు నీకు ఇష్టంబనియం మానుగా నాతో చెలిమి మహీనుతముగా చేయుము ఇది అయిష్టము నాకు అని విని దుర్యోధనునకు సంతోషంబుగా కర్ణుండు అతనితోడి ఇష్ట సఖత్వంబునకు ఓడంబడియే. అంత కొడుకు రాజ్యాభిషేకోత్సవంబు సూచి హర్ష పరవశుండై సూతుండు రథంబుడిగ్గి కర్ణునొద్ద కుంబర తెంచిన కర్ణుండును పితృగౌరవంబున సంభ్రమించి వినయ వినమితోత్తమాంగుండైన కడగి సూతుండు పుత్రకు కౌగిలించికొని తదీయ మూర్ధాఘ్రాణమునరజేసి అంగరాజ్యాభిషేకార్ద్రమైన శిరము తడిపే వెండియు హర్షాశ్రుతతులజేసి. దానిని చూచి భీముండు కర్ణుని సూతకుల సంభవంగా నెరింగి నగుచూ ఇట్లనియే. నీదు కులమునకు తగగ ప్రతోదముగొని రథము గడప దొడగుము నృపధర్ నృపధర్మోదయుడగు అర్జునుతో కాదనకరణంబు సేయగా నీకగునే. మరియు అదియునుగాక ఉత్తమ క్షత్రియ ప్రవరోపభోగ్యమైన అంగరాజ్యంబు నీకర్హమగునే. మంత్రపూతమై గురు యజమాన భక్ష్యమగు పురోడాశమది కుక్క కర్హమగునే. అనినన్ కర్ణుండు వెల్లనై ఎద్దియున్ చేయునది నేరక దీర్ఘోష్ణ నిశ్వాస వ్యాకులిత వదనుండై ఆకాశంబు వలననున్న ఆదిత్యుం జూచుచూ మిన్నకుండే. అంత అంతర్విరుళితుండైన అక్కర్ణం చూచి భ్రాతృ పద్మవన మధ్యంబున నుండి దుర్యోధన మదాంధగంధ సింధురంబు వెలువడి వచ్చి కడు నలిగి భీమునకిట్లనియే. అనిలజ నీకిట్లని పల్కను దలపను నగునే, లేడి కడుపున పులిగుట్టునే, ఇట్టి దివ్య తేజంబునవాడు అధమాన్వయమున పుట్టునే చెప్పుమా. శూరుల జన్మంబు సురల జన్మంబును ఏరుల జన్మంబు ఎరుగనగునే, మొగిని దధీచియమ్మున పుట్టదయ్యనే వాసవాయుధమైన వజ్రమదియూ. గాంగేయుడన మరి కార్తికేయుండన ఆగ్నేయుడన రౌద్రుడనగ శరవణోద్భవుండన గుహుండుద్భవిల్లడే. శరస్తంభ జన్ముడుగాడే ధర్మవిధుడు కృపుడు, ఘట సంభవుడుగాడే కీర్తిపరుడు వరుడు ద్రోణుండు. విప్రుల వలన పుట్టరైరే సక్షత్రియ ప్రభులు అవనిగావ, కడగి మీ జన్మములు ఇట్ల కావే వినగా. వాని తోడిదేమి దివ్య లక్షణ లక్షితుండును, సహజ కవచకుండల మండితుండును, ప్రకృతి పురుషుండుగాడు. తన బాహుబలంబున ఈ అంగరాజ్యంబునకు కాదు సకల మహీరాజ్యమునకు అర్హుండవు అనుచున్నంత ఆదిత్యుండు అస్తగతుండైన అస్త్ర సందర్శన సంగరం సంగం అస్త్ర సందర్శన రంగంబు వెలువడి దుర్యోధనుండు కర్ణుండు తోడ్కని కరదీపికా సహస్రంబుతో నిజ మందిరంబున కరిగే pandavulu భీష్మ ద్రోణ విదుర కృపాచార్యులతో నిజ నివాసంబుల కరిగిరి.
కుంతియంత సహజ కుండల కవచాభిరాము కర్ణుజూచి రవి సమాను ప్రత్యభిజ్ఞ నెరిగి ప్రథమ పుత్ర స్నేహమెరుక పడకయుండ ఇంటియుండే. వినుత ధనుర్విద్యావిదు గను కర్ణు సహాయుబడసి కౌరవ విభుడు అర్జును వలని భయము సెడి రొమ్మున చేయిడి నిద్రవోయే ముదితాత్ముడై. అంత ప్రభాత సమయంబ ఆచార్యుండు శిష్యులనెల్లరావించి నాకు గురుదక్షిణ ఇండనిన అందరూ మ్రొక్కి ఎదుర నిలిచి మీకెత్తి ఇష్టంబు చెప్పుండనినా విని అవివేక కారణ దారుణైశ్వర్యావలిప్తుండైన ద్రుపదు నొడిచి ఒడిచిపట్టి తెండు ఇదియ నాకు గురుదక్షిణ అని పంచిన.